హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు ఎంతో బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన ఛానల్లో కోడిగుడ్డు ఎల్లుల్లి కారం చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో ఆపకండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నంగా తరిగి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు బాగా గోల్డ్ కలర్ రావాలి. ఉల్లిపాయలు బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. గోల్డ్ కలర్ వస్తేనే టేస్ట్ ఉంటుంది బాగా. ఉల్లిపాయలు ఎగతా ఉన్నాయి కదా, ఒక పెద్ద తెల్లగడ్డ తీసుకొని సన్నంగా పొట్టు అంతా తీసేసుకొని అవన్నీ ఇరిసేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ వేసినాం కదా, మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా గోల్డ్ కలర్ వచ్చినాయి కదా, మంచి తాజా కరివేపాకు కడిగి శుద్ధంగా వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగినాయి కదా, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి. అదంతా కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న కారం వేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకోవాలి. దీనికోసం ముందుగా మూడు కోడిగుడ్లు ఉడికించుకొని పై పొట్టు అంతా తీసేసాను. ఉడికించుకున్న గుడ్లు వేసుకోవాలి. ఇవి కూడా బాగా కలుపుకోవాలి మసాలా అంతా పట్టేటట్టుగా. ఎంత టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఎల్లుల్లిపాయ కారం రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ నొక్కండి. Thank for watching.